అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Swaraj pig farm. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. గతంలో చూసిన వారు ఎవరైనా మర్చిపోయి ఉంటే ఎమ్మటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. మనం తీసే వీడియో మీకు చేరుతుంది, ఉపయోగపడుతుంది. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ వచ్చేసి, మనం నవంబర్ నెలలో ట్రైనింగ్ సెషన్ అయిపోయిందండి. నెక్స్ట్ ట్రైనింగ్ వచ్చేసి జనవరి 7, 8, 9 3 రోజులు ఉంటుందండి. మన తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న రైతులు, ఎవరైనా పిగ్ ఫామ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్ని సంప్రదించండి, నాకు ఫోన్ చేయండి, మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇంకో విషయం ఏంటి అంటే, ఈ ట్రైనింగ్లో వచ్చేసి ఫస్ట్ షెడ్ కన్స్ట్రక్షన్, షెడ్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత బ్రీడింగ్, ఎలాంటి బ్రీడింగ్ తీసుకోవాలి, ఏ బ్రీడ్ బాగుంటుంది, అది ఎలా దాని ప్యూరిటీని ఎలా గుర్తించాలి అనే విషయంలో, తర్వాత బ్రీడింగ్ తెచ్చుకున్న తర్వాత దాన్ని హీట్కి వచ్చిందని ఎట్లా కనుగొనాలి, ఏ టైంలో మనం క్రాసింగ్ చేయించుకోవాలి, క్రాసింగ్ అయిన ఎనిమల్ని, క్రాసింగ్ అయిపోయిన ఎనిమల్కు క్రాసింగ్ అయిందని ఎలా కనుక్కోనాలి, దానికి ఫీడ్ ఏమి ఇవ్వాలి, డెలివరీ టైంలో దానికి ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, దానికి ఎలాంటి ట్రీట్మెంట్ చేసుకోవాలి, మళ్ళీ డెలివరీ అయిన తర్వాత పిల్లలకి ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలి, పిల్లల్ని ఎలా సేవ్ చేసుకోవాలి, పిల్లలకి ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, తల్లికి ఎలాంటి ఫీడ్ ఇవ్వాలి, తల్లి నుండి పిల్లల్ని ఏ టైంలో వీనింగ్ చేయాలి, వీనింగ్ చేసిన తల్లిని ఎలా క్రాసింగ్ చేయించుకోవాలి, వీనింగ్ అయిన పిల్లల్ని 100 కిలోలు ఎలా చేయించుకోవాలి, దానికి ఏం ఫీడ్ ఇవ్వాలి అనేది A to Z మీకు ఈ ట్రైనింగ్లో తెలియజేయడం జరుగుతుందండి. ఈ మా యొక్క ట్రైనింగ్ తీసుకొని మీరు వెళ్ళి ఫామ్ పెట్టుకున్నంత ట్రైనింగ్ ఇచ్చి పంపిస్తామండి. ఈ ట్రైనింగ్లో మేము ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా ఇస్తాము. దీనికోసం ఎవరన్నా మనకు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చేసి నా నెంబర్ని సంప్రదించి నాకు ఫోన్ చేస్తే నేను పూర్తి విషయాలు తెలియజేస్తాను. ఈ ట్రైనింగ్ మనకు జనగామలోనే ఉంటుంది. ట్రైనింగ్ వచ్చేసి 3 డేస్ ఉంటుంది. ఈ ట్రైనింగ్లో మనకు ఫామ్ విజిట్ కూడా ఉంటుంది. 2 డేస్ ఏమో థియరీ ఉంటుంది, ఒక 1 డేనేమో ప్రాక్టికల్స్ ఉంటాయి. ఈ ప్రాక్టికల్స్ వచ్చి castration, teeth cutting, tail cutting, ఇవన్నీ మీకు farrowing cage, farrowing guard, farrowing creeper room, ఇవన్నీ ఎలా కన్స్ట్రక్షన్ చేసుకోవాలో చూపిస్తారండి. ఈ యొక్క ట్రైనింగ్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో నా నెంబర్ని సంప్రదించగలని నా యొక్క మనవి. Thank you.